మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో భారత ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ నూట ఏడవ జయంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్ మాట్లాడుతూ ఇందిరాగాంధీ ఆశయాలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని అన్నారు. గరీబీ హటావో అనే నినాదంతో పాటు రాజా భరణములు, రాజా ఆస్తులను అందరికీ చెందే విధంగా ఆమె కృషి చేశారని పేర్కొన్నారు. బ్యాంకులను దేశంలో జాతీయంగా చేసి బలమైన శక్తిగా ఆమె పేరొందిందని అన్నారు. ఇందిరమ్మ పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు అందజేసి గృహాలను నిర్మించిందని ఆయన వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆమె ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు విప్లవ కుమార్, జహీరుద్దీన్, బోట్ల బాబు, డాకి స్వామి, శంకరయ్య, మామిడి సిద్ధరాములు, సురేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
భారత తొలి మహిళా ప్రధానమంత్రి గారు శ్రీమతి ఆ, ఇందిరాగాంధీ గారి జయంతి జరుపుకోవడం రామాయంపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎంతో గర్వంగా ఉంది. అయితే ఆమె ఉక్కు మహిళగా దేశానికి చేసిన సేవలు ఆ, మనం వెలకట్టలేనివి. ఆమె సిద్ధాంతాలను, ఆశయాలను ఆ, ముందుకు ఆ, తీసుకెళ్తూ భవిష్యత్తులో కూడా ఇందిరమ్మ రాజ్యం రావాలని ఆ, మన కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుంది. ఆమె ఆ, దేశం కోసం ఎంతో కృషి చేసింది. చివరకు తన ప్రాణాలకు కూడా అర్పించిన ఆ, సందర్భం ఆ, సో శ్రీమతి ఇందిరాగాంధీ గారికే చెందుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
మైనంపల్లి హనుమంతరావు గారి నాయకత్వం, రోహిత్ అన్న గారి నాయకత్వం.
పాటు రాజాభరణాలను, రాజా ఆస్తులను ప్రతి ఒక్కరిది కూడా ప్రతి ఒక్కరికి చెందే రకంగా ఆమె కృషి చేసింది. బ్యాంకులను జాతీయం చేసే రకంగా ఆమె ముందున్నది. అదే రకంగా అలీన దేశాలను అందరినీ ఏకంగా తీసుకొచ్చి ప్రపంచంలో అగ్రమాగి అగ్రగామిగా ఒక కూటమిని ఏర్పాటు చేసి ఈ ఉన్నతంగా ఉన్న ఈ రష్యా, అమెరికాకు ఎదుర్కొనే.